కొబ్బరి పాలు తయారు చేద్దామండి. కొబ్బరి పాలు కోసం ముందుగా కొబ్బరి చెక్కలు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి ముక్కల కింద కట్ చేసుకుందాం. కొబ్బరి పాలు తెల్లగా రావటం కోసం ఈ పైన ఉన్నది తీసేద్దామండి. ఇదిగోండి, పైనంతా తీసేసాను. ఇప్పుడు ఈ ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా ముక్కలు కట్ చేసేసుకున్నామండి. ఈ ఈ మిక్సీ గిన్నెలో వేసేసి కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా ఆడదాం. ఇలా ఆడానండి కొబ్బరి పేస్టు. ఇప్పుడు దీన్ని ఇదిగో నాకు ఈ క్వాంటిటీ వచ్చినాయి పాలు, కొబ్బరి పాలు.